కొన్ని వార్తలు చెప్పాలంటేనే కంపరం పుడుతున్నది. తలుసుకుంటేనే మనుషులు ఇయ్యాల రేపు గిట్ల ఎందుకు ఖరాబ్ అవుతున్నారని గుబులు పుడుతున్నది. కొనాఖరికి మానవత్వం ఉంటుందా, మనుషులను చూసి భయపడి అటే పోతుందా అనిపిస్తుంది. ఎందుకు గింత చెప్తున్నా అనుకుంటారా? విషయం గసొంటిది మరి చూడుర్రి. ప్రపంచంలో ఎవ్వలి ప్రేమను నమ్మకున్నా కన్నతల్లి ప్రేమను మాత్రం కండ్లకు అద్దుకునేటట్టు చూస్తారు జనాలు. ఇగో ఇప్పుడు ఆ కన్నతల్లి ప్రేమకు కూడా శిలుం పట్టింది. ఓ మహాతల్లి instagram లో పరిచయమైన ప్రేమ టన్నుల కొద్ది కనిపించిందని కన్న బిడ్డను దిక్కులేని అనాథ లెక్క నల్గొండ బస్టాండ్లో ఇడిచిపెట్టి లవర్తోని బండి మీద వెళ్ళిపోయింది. చూడుర్రి ఆ మహాతల్లి వీడియో. చూసిర్రా, సోషల్ మీడియాలో నువ్వు మంచిగున్నావు, హే బ్యూటిఫుల్ అనగానే కన్నపేగు బంధం కూడా మర్చిపోయి పాలబుగ్గల పసను కూడా పట్టించుకోకుండా ఇడిచిపెట్టి వానితోటి బండి మీద నవ్వుకుంటూ వెళ్ళిపోయింది నంగనాచి మొగంది. ఇక పాపం పిల్లగాడు బస్టాండ్లో అమ్మ అమ్మ అనుకుంటా అటు ఇటు తిరుగుతుంటే చూసిన జనాలు పోలీసులకు చెప్తే వాళ్ళు బస్టాండ్లో సీసీ కెమెరాల ఈమె ముఖం చూసి వాళ్ళ నాయనకు దేవులాడి అప్పచెప్పిర్రు. ఇక మరి ఆ బ్యూటిఫుల్ అన్నోడు ఈమెను ఏడిడిచిపెట్టి పోతాడో అటెంక ఈమె ఏం చేస్తుందో చూడాలి అంటున్నారు వీడియో చూసిన వాళ్ళు.